బ్రాడీపేట జోస్ అలుకాస్ జ్యువెలరీ షోరూంలో CSR ఫండ్స్ పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది.
బ్రాడీపేట జోస్ అలుకాస్ జ్యువెలరీ షోరూంలో జరిగిన కార్యక్రమానికి డీఎస్పీ పోతురాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
గుర్తుంటామని చెప్పేసి కోరుకుంటున్నాం మిమ్మల్ని.
CSR ఫండ్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నగరంలోని 8 ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి పనుల కోసం 10 లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసినట్లు తెలిపారు.
జోస్ అల్కాస్.
పాఠశాల విద్యార్థులకు అవసరమైన కంప్యూటర్లు, ఫర్నిచర్ కొనుగోలు చేసేందుకు చెక్కులను పంపిణీ చేసినట్లు చెప్పారు.
ఒక 5 నిమిషాల్లో
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల కోసం CSR ఫండ్స్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషకరమన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రతి కార్పొరేట్ సంస్థ ముందుకు రావాలన్నారు. దేశవ్యాప్తంగా 10 కోట్ల రూపాయల విలువైన సేవా కార్యక్రమాలను జోస్ అలుకాస్ నిర్వహించనున్నట్లు PRO బాబు చెప్పారు. కార్యక్రమంలో zonal manager Henson, star manager Vinod, assistant manager Shiva తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఎవరైనా కొంచెం వెనకబడిన ఇది కానీ ఈసారి ఏంటంటే మేము స్కూల్స్ ని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. స్కూల్స్ అనేవి కూడా ఏంటంటే స్టూడెంట్స్ కి ఒక ఫౌండేషన్ లాంటివి కదా స్కూల్స్ అనేవి. రేపటి రోజు వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కానీ కలెక్టర్ అవ్వచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు. వీటన్ని బ్రాడీపేట గుంటూరు బ్రాంచి ఆధ్వర్యంలో CSR fund donation programme చేయడం అనేది జరిగింది. సో దాదాపుగా గుంటూరు చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో ఒక 8 ZPH schools, government ప్రాథమిక స్కూల్స్, వాళ్ళందరినీ కూడా ఫస్ట్ మేము వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏదన్నా ఉన్నాయా అని చెప్పేసి మేము అడిగినప్పుడు గవర్నమెంట్ కొన్ని వసతులు అయితే మాకు కలగజేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి వివిధ స్కూల్స్ హెడ్ మాస్టర్స్ మాకు చెప్పటం ఏంటంటే కంప్యూటర్స్ కానీ కొన్ని టేబుల్స్ కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఆ 8 స్కూల్స్కు సంబంధించి మొత్తం లిస్ట్ అవుట్ గ్రౌండ్ వర్క్ మొత్తం చేసుకున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూడా మేము రెడీ చేసేసి దాదాపుగా ఒక 10 లక్షల రూపాయలు మొత్తం డొనేషన్ ఈ రోజున ఒక 8 స్కూల్స్ అందరికి కూడా వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఇవ్వటం అనేది జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు డిఎస్పీ గారు పోతురాజు గారు వచ్చేసి వారి చేతుల మీదుగా ఈ చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది. సో జోస్ అలుకాసు ఇటువంటి చారిటీ ప్రోగ్రామ్ చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటుంది. అంటే దీని మోటో ఏంటంటే మనం సంపాదించుకోవటమే కాదు, సమాజం కూడా కొంత సమాజానికి కూడా ఎంతో కొంత చెయ్యాలి, హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మా చైర్మన్ గారు పెట్టిన ప్రోగ్రామ్ అండి ఇది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ సంవత్సరంలో ఒక 2-3 ప్రోగ్రామ్స్ మేము చేయబోతున్నాము. ఇప్పటికే అన్ని జోస్ అలుకాస్ స్టోర్స్లో కూడా ఈ CSR
ఇది ఏ బ్రాంచ్లో చేశారు ఇవాళ?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ఈ బ్రాంచ్లో చేశాము. రేపు 25th
address ఇక్కడ అడ్రస్, మీ పేరు.
ఇది 4/9 బ్రాడీపేట గుంటూరు బ్రాంచ్లో చేయటం అనేది జరిగింది ఈ రోజున ఈ CSR fund donation programme. Next వచ్చేసి 25th Rajahmundry, అదేవిధంగా ఆల్రెడీ చేసిన బ్రాంచ్లు వచ్చేసి హైదరాబాద్లో మొత్తం 4 బ్రాంచ్లు ఉన్నాయి. నిజామాబాద్ బ్రాంచ్లో వచ్చేసి ఒక గవర్నమెంట్ స్కూల్కి ఒక 32 lakhs పెట్టేసి ఒక ఏసీ బస్ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. సో ఏంటంటే ఈ విధంగా జోస్ అలుకాసు ముందు ముందు ఇంకా మంచి సమాజానికి ఉపయోగపడే మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఇవాళ పిల్లలు ఎంతమంది పాల్గొన్నారు? వాళ్ళు హెడ్ మాస్టర్లు ఎంతమంది పాల్గొన్నారు?
సో ఈ రోజు దాదాపుగా ఒక 60 మంది స్టూడెంట్స్ వచ్చారు. అదేవిధంగా టీచర్లు వచ్చేసి ఒక 30 మంది, హెడ్ మాస్టర్లు 8 స్కూల్స్ నుంచి 8 మంది హెడ్ మాస్టర్లు వచ్చేసేసి వాళ్ళ వాల్యుబుల్ స్పీచ్ని కూడా వాళ్ళు ఇచ్చారు.